ఈ యొక్క మందిరం కట్టడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను.
అదే ఈ మందిరం చాలా బాగా దేవుడు కట్టించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఇటువంటి మందిరం మనకి ఇక్కడ ఉండడం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది.
హైదరాబాద్ నుంచి గుడివాడ మందిరం చూద్దామని వచ్చాము మేము.
అందమైన మందిరాన్ని దేవుడు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో అసలు గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం.
నీ మందిరమే మాకు ఆశ్రయం, నీ సన్నిధి.
కల్వరి టెంపుల్ మెయిన్ మందిరం కాడి నుంచి వచ్చి మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ కూడా వచ్చి ఎలా ఉందని మరి గుడివాడ మందిరం చూద్దామని వచ్చాము మేము. మియాపూర్లోను కల్వరి టెంపుల్ అంటే సతీష్ అయ్య గారు వాక్యం వినాలని మేము ఓ 105 కిలోమీటర్ల దూరంలోంచి 3 గంటలకి బండి వేసుకుంటూ వచ్చాం. మా మిస్సెస్ మీ ఇద్దరం కూడా ఫస్ట్ ఆధారణ స్టార్ట్ చేసినప్పటికీ వచ్చాం. చాలా బాగుగా ఉంది. ఇక్కడ సిఎస్ టీంలు కానీ, ఇక్కడ వాక్యం పరిహారం కానీ, ఇక్కడ పరిసరం కానీ ఎంతో నీట్గా, ఎంతో శుభ్రంగా, బాత్రూమ్లు కానీ అన్నీ ఎంతో చాలా విధిగా ఉంది. మరి మధ్య పొద్దున్నే ఉదయం 4 గంటలకే స్త్రీలు మరి మెయిన్ రోడ్డు పక్కనే, బైపాస్ రోడ్డు పక్కనే, మరి కింద ప్రాంతాల వారు క్రీస్తు అయినా ఎవరైనా ఆదివారం రావాలని 4 గంటల ఆరాధనకు పాల్గొండి అనేక జనం మారాలి అయ్యగారు చెప్పిన మాటల్లో మరి స్వస్థమైన ఉందని నేను ఎంతో దీవులుగా మాట్లాడుతున్నాను.
ఈ మందిరం చాలా బాగా దేవుడు కట్టించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చినాక నాకు పెన్షన్ పెట్టుకుని నేను ఎన్నో సంవత్సరాల నుంచి పెన్షన్ రాలేదు, కానీ ఇక్కడ దేవుడు చెప్పంగానే నాకు ఇప్పుడు పెన్షన్ వస్తుంది.
చెప్పాలంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. హైదరాబాద్లో సిఎస్ టీంలో కూడా చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క మందిరం కట్టడం వల్ల నేను లైవ్కి రావటం జరుగుతుంది. నేను చాలా మిస్ అయ్యానని నేను చాలా బాధపడ్డా కొన్ని రోజులు. దేవుడు నా కోసం అని ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క లైవ్ ఇక్కడికి రప్పించి నాకు దగ్గర దగ్గర ఇంచుమించు ఒక 25 కిలోమీటర్స్లో నాకు ఏర్పాటు చేసిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. అందుబాటులో అందరు రావడానికి కూడా దేవుడి దగ్గర మన సతీష్ అయ్య గారు చెప్పిన వాక్యం ద్వారా చాలామంది నశించిపోయేవాళ్ళు స్వస్థత పొంది మారుమనసు పొందడానికి అవకాశంగా ఉంది.
మేము గుడివాడ ఎన్టీఆర్ కాలనీ నుంచి వస్తున్నాం. ఇది స్థాపించబడిన కాడి నుంచి ఇక్కడ గుడి దగ్గరలో మాకు ఇంత పెద్ద మందిరాన్ని, ఇంత అందమైన మందిరాన్ని దేవుడు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో అసలు గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలిగేటట్టుగా జనం కూడా వస్తున్నారు. ఇదే ఇంకా జనం అనేక మందిని రప్పించాలి. నిజమైన వాక్యం మేము ఇక్కడ వింటున్నాము. స్వచ్ఛమైన వాక్యం మాకు అందిస్తున్నారు అయ్యగారు. మాకు ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది మాకు.